హలో అండి, అందరికీ నమస్తే. మనం ఇప్పుడు భానుమతి రామకృష్ణ గారు రచించినటువంటి అత్తగారి కథలు చెప్పుకుంటున్నాం కదండి. అత్తగారి కథలో మరో కథ వినేద్దామా? బాగా పాలిచ్చే ఒక మంచి ఆవును కొనాలని ఎంతో కాలం నుంచి మా అత్తగారి సంకల్పం. దానికోసం చాలా చోట్ల విచారించింది. చుట్టుపక్కల ఊళ్ళన్నీ గాలించింది. కానీ ఆవిడకు నచ్చిన ఆవు దొరకనే లేదు. ఆవు ముఖం ముఖ్యంగా లక్షణంగా లేదనో, పీలగ్గా ఉందనో, రంగు బాగలేదనో, ముడులు బాగా లేవనో, పళ్ళు మెలవలేదనో, ఉన్న పళ్ళు ఊడాయనో వంక పెట్టేది. మొత్తం మీద అన్ని విధాలుగా నచ్చిన ఆవు ఆవిడకి కనబడలేదు. 6 నెలల క్రితం మా పక్కింటి వాళ్ళు బదిలీ అయి వెళ్ళిపోతూ వాళ్ళ గేదెను అమ్మేందుకు వ్యవధి లేక మాకు వాళ్ళ జ్ఞాపకార్థం ఉండనివ్వండి అంటూ మా ఇంటికి తోలి వెళ్ళిపోయాడు. ఆవు దొరక్కపోయినా అనుకోకుండా అంత మంచి గేదె దొరికినందుకు మా అత్తగారు మహా ఆనందపడిపోయారు. ఇక మీద ఆ పాల వెధవ దగ్గర గేదె పాలు కొనే అవస్థ తప్పిపోయింది అంటూ మురిసిపోయింది. కానీ గేదెకు మేత ఏం పెట్టాలో ఏమిటో మా అత్తగారికి బాగా తెలియదని మాత్రం నాకు బాగా తెలుసు. ఆవిడకి ఆవు సంగతి తప్ప గేదె సంగతి తెలీదు. దానికి తగినట్లు మా తోటవాడికి పూల మొక్కల సంగతి తప్ప గొడ్డు గోదా సంగతి అస్సలకే తెలీదు. పాలు పిండడం మాత్రం చాతనవు అన్నాడు. పోని మన పాలవాడినే కొద్ది రోజుల పాటు మన గేదెకు మేత గీత చూడమని బదిలైపోతుందిగా అన్నాను మా అత్తగారికి సలహా ఇస్తూ. హా హవ్వా అన్నారు మా అత్తగారు. హడలిపోయాను. ఏం తప్పనన్నానా అని. అది కాదే, వాడి దగ్గర మనం పాలుగొనడం మానేశామనే కోపంతో గేదెకేదైనా మందు మాకు పెట్టి చంపితే అన్యాయంగా చూస్తూ చూస్తూ తెలిసి తెలిసి నోరోని గొడ్డుకి తీసుకెళ్ళి పులినోట్లు కందిస్తానంటావే ఛ అంటూ తెలివి తక్కువతనానికి బాధపడ్డారు. ఆ వెధవకి తెలియకపోతే నాకు తెలియదనుకున్నావా? అయినా అదేం పెద్ద బ్రహ్మ విద్య గనక మా పుట్టింటి వాళ్లకు గేదె అచ్చి రాలేదనేగా అని చిన్నప్పటి నుంచి నేను ఆవులతోనే పెరిగాను. ఆవెంతో గేదె అంతే, దానికెంతెంతో దీనికి మేతంతే. కాక పాలు ఆవు కంటే కాస్త అధికంగా తింటుంది గేదె. ఈ మాత్రానికి పోయి వాణ్ణి వీణ్ణి అడగడం ఎందుకు, పనిలేని పని అంటూ కోప్పడ్డారు మా అత్తగారు. సరే మనకెందుకొచ్చిందని ఊరుకున్నాను. పాలవాడొచ్చి గేదెను చూడాలని సంబరపడ్డాడు. మా అత్తగారు వీర్లేదు పొమ్మను వాణ్ణి, గేదె ప్రాంతాలకు కూడా వెళ్ళనివ్వకుండా తనే స్వయంగా స్వహస్తాలతో 3 పూటలు దిట్టంగా గేదెను మేపడం మొదలెట్టింది. మొదటి 2 రోజులు పక్కింటి వాళ్ళకిచ్చిన పాల కంటే చాలా ఎక్కువే ఇచ్చింది. మేమంతా మా అత్తగారికి జంతురక్షణ విషయంలో ఉన్న అనుభవానికి ఆశ్చర్యపడిపోయి ఆమెని అభినందించాము. అంతేనే, ఏదైనా అంతే, పిండి కొద్దే రొట్టి అన్నారు మా అత్తగారు ఆలస్యంగా చప్పరిస్తూ. మర్నాడు గేదె టక్కున సగం పాలు తగ్గించేసింది. కారణం తెలియక కంగారు పడ్డాం. మా అత్తగారు ఆ రోజంతా ఆలోచించి దానికి ఇంకా తిండి చాలలేదని తీర్మానించారు. వెంటనే పత్తి గింజలు, సజ్జలు ఇంకా ఏవేవో తెప్పించారు బజారు నుంచి. అంతకుముందు గేదెకి వేస్తున్న కందిపొట్టు, పెసరపట్టు, గానుగు చెక్క, తౌడు, పచ్చిగడ్డి, ఎండుగడ్డి వగైరాలతో పాటు పత్తి గింజలు రుబ్బి సజ్జలు ఉడికించి మొత్తం అన్ని గేదె వద్దంటున్నా వినకుండా బతిమిలాడి దాని కడుపు నిండా పెట్టించారు. మర్నాడు పొద్దున్నే పాలు పిండడానికి వెళ్ళిన తోటవాడిని ఒక్క తోపు తన్నింది గేదె. వాడి ముందు పడి పళ్ళు రెండూ విరిగిపోయాయి. ఇహ దగ్గరికి వెళ్ళిన వాళ్ళందరినీ వెనకాలతో జుడించి తన్నడం మొదలెట్టింది. మా అత్తగారు దాన్ని పెట్టిన యమ తిండి యొక్క బలం ఆ విధంగా చూపిస్తుందనిపించింది. కారణం ఏమిటా అని దూరంగా నిలబడి ఆలోచించడం మొదలెట్టాను. గేదె కడుపు విపరీతంగా లావుగా ఉంది, ఆయాసపడుతుంది, ఒక చోట నిలవకుండా చిందులు తొక్కుతుంది. దాని అవస్థ చూస్తే ఒకవేళ కడుపు నొప్పితో బాధపడుతుందేమోనని అనుమానం కలిగింది నాకు. ఆ సంగతి చెప్పి చూశాను. ఊరుకో, దిష్టికళ్ళు నువ్వును, గేదెకు తిండికి ఎక్కువ కావడం ఏమిటి, తక్కువైందని చెప్పు. అసలు ఇంతకు ఆ పాలెదవ దిష్టి కొట్టిందే దానికి అన్నారు మా అత్తగారు. పాపం వాడు అసలు గేదెనే చూడలేదుగా అన్నాను. చూడాలా, మనసులో ఏడ్చుకుంటే చాలు అంటూ ఆ పాలవాడి మనోదృష్టేనని తేల్చారు మా అత్తగారు. వెంటనే ఒక వీసా మిరపకాయలు, అర వీసా కర్పూరం, మానడు ఉప్పు, ఒక పాత చీపురు కట్ట వగైరా సేకరించి దూరం నుంచే గేదెను దిష్టి తీశారు. పాలవాడిని తిట్టుకుంటూ పటపటా మెటికలు ఏరుస్తూ. ఆ రాత్రే గేదె చచ్చిపోయింది. ఈ సంగతి విని పాలవాడు ఒకటే గోల. అయ్యో, దానికి కాస్త ఇంగువ వెల్లుల్లిపాయలు మారి మింగిస్తే బతికేదమ్మగారు. బంగారం లాంటి బర్రెను తిండి ఎక్కువ పెట్టి పెద్దమ్మగారు సంపేశారమ్మా అంటూ ఏడ్చాడు. చా వెదవా, నోర్ముయ్, మళ్ళీ ఆ మాటన్నావంటే పళ్ళు రాల కొట్టేస్తాను. అసలు నీ దృష్టితోనే పోయిందది అంటూ పాలవాడి మీద మండిపడ్డారావిడ. ఒకవేళ వాడు చెప్పినట్లు మందు మాకు వేస్తే బతికేదేమో పాపం అన్నాను భయపడుతూ.
ఆ నా తలకాయ బతికేది. ముందే చెప్పాను గదే, మా పుట్టింటి వారి దగ్గర నుంచి చూస్తున్నానుగా, మనకు గేదె అచ్చిరాదు అంతే అన్నారు మా అత్తగారు. మరి పాలవాడిచ్చే పాలు పాలబడ్డాము మేము. రాను రాను ఆవు పాలు కటికి నీళ్లుగా తెచ్చిస్తున్నాడు. మూడు పూటల ఆవు పాల మీదే ఆధారపడ్డ మా అత్తగారు పాపం ఆఖరికి నీళ్లు మింగలేకే అవస్థపడ్డారు. ఏదో ఒక ఆవును వెంటనే కొనాలనే తీర్మానానికి వచ్చారు. ఈసారైనా పాలవాడి సలహా తీసుకుంటే మంచిదని తోచింది నాకు. అబ్బే, ఆవు సంగతి వాడికేం తెలుసునే అన్నారు అత్తగారు చప్పరిస్తూ. ఎక్కడుందో విచారించమందాం, మనకు నచ్చితేనే కొందాము అని నెమ్మదిగా నచ్చచెప్పాను. సరే నీ ఇష్టం అన్నారావిడ అయిష్టంగానే. సుమారుగా ఉంటే చాలు, పాలు మాత్రం బాగా ఇచ్చే ఆవు కావాలని, ఎక్కడ దొరుకుతుందో వెంటనే చూడమని పాలవాడు రాగానే పురమాయించాను. ఎందుకు, గేదెను చంపింది చాలక మళ్ళీ ఆవును కూడా చంపదలుచుకున్నారా అత్తాకోడళ్ళు అన్నారు మా వారు పైన బాల్కనీలో నిలబడి నవ్వుతూ. మా అత్తగారికి కోపం వచ్చింది. పాలవాడు పక్కకు తిరిగి తలగుడ్డ చాటును నవ్వుకున్నాడు మా వారి మాటలకి. చంపితే చంపానులేరా, మంది నీళ్లు పాలు తాగలేక చస్తున్నాను అంటూ మా అత్తగారు విసుక్కున్నారు. సరే అయితే ఉండండమ్మగారు, రేపు శుక్రవారం నాడు సంతకాడికెళ్ళి మంచి ఆవును చూసి పట్టకొస్తాను అన్నాడు పాలవాడు. చచ్చా, ఈ ఊరిలో సంతలో మంచి ఆవు ఎక్కడ దొరుకుతుందిరా నీ ముఖం. మీకు మంచి ఆవు కావాలంటే ఒక చోట దొరుకుతుంది అన్నారు మావారు. మా అత్తగారు ప్రాణం లేసొచ్చింది. ఎక్కడ్రా అన్నారు మా అత్తగారు పైకి చూస్తూ. చెప్తాను, కానీ ఖరీదెక్కువ. అంతేకాదు దానికి టైం ప్రకారం మేత గీత వేయాలి, లేకపోతే ప్రయోజనం లేదు. అదంతా దొరల సమాచారం. నీ సూపులు అక్కడ ఉండేవని ఏ ఆవు అయితే నేనేమిట్రా వేళకింత మేత వెయ్యాలంటావు, అంతేగా వేస్తాను. ఆవును పెంచటం నాకల్లా వాటిలే అన్నారు మా అత్తగారు. అబ్బే, నువ్వు పెంచడం గించడం పనికిరాదు, దానికి ప్రత్యేకంగా ఒక మనిషిని పెడతానంటే చెప్తాను అన్నారు మావారు వాళ్ళ అమ్మని ఏడిపించడానికి. సర్లే అట్లాగే చేద్దాంలే, ముందు ఆవు ఎక్కడుందో చెప్పు అన్నారు మా అత్తగారు. ఇక్కడికి 20 మైళ్ళ దూరంలో 50 ఎకరాల స్థలంలో కొత్తగా ఫారం ఓపెన్ చేశారు. అక్కడ కొన్ని వందల ఆవులు, ఎద్దులు, గేదెలు, దున్నపోతులు దొరుకుతున్నాయి అని మా వారు చెప్తుంటే పాలవాడి చెవులో అమృతం పోసినట్లయింది. అబ్బో అబ్బో, ఎన్ని వందల గోడ్లే! అయితే ఆ సోటు ఇంద్రలోకంలా గంటనుందంట మాట. అయితే ఇయాలే ఆడికెళ్ళి ఒక మంచి ఆవును చూసి పట్టకొస్తాను స్వామి అన్నాడు పాలవాడు హుషారుగా తలగుడ్డ చుట్టుకుంటూ. నువ్వెక్కడికిరా, మాటక ముందు అపశకనంలాగా, మేం వెళ్ళి చూసొస్తాలే అన్నారు మా అత్తగారు. నువ్వెందుకమ్మా వెళ్ళడం? 50 ఎకరాల స్థలంలో అన్ని వందల పశువుల్లో నీకు నచ్చిన ఆవు ఎక్కడుందో తిరిగి వెతకడం మాటలా? నా మాట విని వాణ్ణి వెళ్ళిరాని అన్నాడు మావారు. వాడు వెళ్తే ఎట్టరా, నాకు నచ్చిన ఆవు ఏదో వాడికి ఎట్లా తెలుస్తుంది? నా కంటితో కదా చూడాలంటున్నాను. అవసరం లేదమ్మా, అక్కడుండే ఆవులన్నీ మంచి ఆవులే. నీకు ఎలాంటిది కావాలో వాడికి గుర్తులు చెప్పి పంపించు. వాడికి ఆవుల సంగతి గేదెల సంగతి తెలుసుగా అన్నారు మావారు. చూడండి స్వామి, మరి ఈ పెద్దమ్మగారు నన్ను అసలు ఏమీ తెలియని వాడి గాడిద కింద కట్టేసింది. ఆవు నాకచ్చి రాలేదన్న మాటే గాని చిన్నప్పటిలోంచి గొడ్లతో పుట్టి గొడ్లతో పెరిగాను. ఏ గొడ్డు ఎట్లాంటిదో నాకు తెలుసునా సంగతి గొడ్డుకు తెలుసు అన్నాడు పాలవాడు మా వారి ఆసరా చూసుకొని కాస్త ధీమాగా. ఇంతెందుకురా, అక్కడ ఫారం మేనేజర్గా ఉన్నది నా ఫ్రెండే. వాడు నీలాగే గొడ్లతో పుట్టి గొడ్లతో పెరిగి సగం గొడ్డు. వాడికో ఉత్తరం రాసిస్తాను, తీసుకెళ్ళి అక్కడుండే వాటిలో మంచి ఆవును చూసి మనకి పంపిస్తాడు అన్నారు మావారు. అయితే సిక్కే లేదు, అట్ట చెయ్యండి స్వామి. అయితే ఎప్పుడెళ్ళమంటారు స్వామి అన్నారు పాలవాడు. అదంతా నాకు తెలియదు, పెద్దమ్మగారిని అడుగు అంటూ మా వారు లోపలికెళ్ళిపోయారు. మరి ఈ పూటే వెళ్ళమంటారా పెద్దమ్మగారు అన్నాడు పాలవారు. గాని పంచమి గడియలు రావు, మధ్యాహ్నం నుంచి వెళ్ళు అన్నారు మా అత్తగారు. సరే అయితే అట్టనే కానియండి అంటూ పాలవాడు గేదెల్ని తోలుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం 2 గంటలకల్లా వచ్చేశాడు పాలవాడు. ఎర్ర పంచ, పచ్చ చొక్కా, ఉదారంగు తలగుడ్డతో పూల రంగడిలా ముస్తాబై వచ్చాడు. వాడి వెనకాలే వాడి ఇద్దరి పిల్లలు వచ్చారు. చిలకపట్టు చీర కట్టి, సిగనిండా పూలు చుట్టి, నోటి నిండా తాంబూలం బిగించి, ముసిముసి నవ్వులతో సీతాకోక చిలకల్లాగా వచ్చి వాకిట్లో ఉన్న టెంకాయి చెట్ల చాటున వాళ్ళిద్దరు దోబూచులాడడం మా అత్తగారి కంట పడింది. వాళ్ళెక్కడికి రా, వాళ్ళిద్దరిని తీసుకొచ్చావెందుకు అన్నారు పాలవాడి మీద మండిపడుతూ. మేం కూడా చూస్తామంట ఎంటపడ్డారమ్మగారు అన్నాడు సిగ్గుపడుతూ పాలవాడు. పాపం వాళ్ళని కూడా తీసుకెళ్ళనీయమ్మా. తీసుకెళ్ళురా, నీ ఇద్దరి పిల్లల్ని కూడా తీసుకెళ్ళు. తప్పయిందిరా, తప్ప ఇది ఛాన్స్ అంటే నీదేరా ఛాన్సు. ఈ కాలంలో ఇద్దరు పిల్లల్ని ఒకటే మాట మీద లాక్కొస్తున్నానంటే నిజంగా నువ్వు హీరోవి. అనుభవించు అనుభవించు అంటూ హుషారుగా నవ్వుతూ మా వారు పాలవాడి అదృష్టానికి లోపలే ఈర్ష్యపడ్డారు. నాకు నవ్వొచ్చింది. మా వారి మీద కోపం వచ్చినప్పుడంతా వెధవ పాలవాడికి ఇద్దరు పెళ్ళాలు అంటూ ఉంటారు. పాలవాడిని చూస్తే మా వారికి ఈర్ష్య, వాడి ఇద్దరు పెళ్ళాలని చూస్తే మా అత్తగారికి ఒళ్ళు మంట. పాలవాడి ఇద్దరి పెళ్ళాలు నవ్వుతూ పేలుతూ ఒద్దిగా ఉండడం మా అత్తగారికి కొంచెం కూడా నచ్చలేదు. ఇదే విడ్డూరమే, నేనెక్కడా చూడలేదు. సవతలున్న తర్వాత పోట్లాడుకోవద్దు, మీరిద్దరూ ఒక్కరోజు కూడా పోట్లాడుకోరే అని అడిగేది మా అత్తగారు. పోట్లాట్లెందుకమ్మగారు, మా యక్క నన్ను బాగానే చూసుకుంటుంది అనేది చిన్నది. పోట్లాట్లెందుకమ్మగారు, మా సెల్ల నన్ను బాగా చూసుకుంటుంది అనేది పెద్దది. వాళ్ళిద్దరూ ఆ విధంగా ఒక మాట మీద ఒత్తిగ్గా నిలిచి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆప్యాయత వలకబోసుకోవటం మా అత్తగారికి ఒళ్ళు మంటకు మరి కాస్త కారణమైంది. ఎట్లాగైనా వాళ్ళిద్దరు పోట్లాడుకుంటే చూడాలని తన శ్రాయశక్తులా ప్రయత్నించాను. వాళ్ళిద్దరూ పోట్లాడుకోపోవడం మీకేమైనా బుద్ధా పెద్దమ్మగారు అంటూ ఒక్కసారి మెత్తగా చివాట్లు పెట్టారు. దాంతో వాళ్ళిద్దరిని చూస్తే మా అత్తగారికి అరికాలి మంట. అయితే ఇద్దరు పెళ్ళాల్ని వెంటకేసుకెళ్తున్నావే, మరి సాయంకాలం పాలెవరు పిండుతారు అన్నాడు వాడి పెళ్ళాల వైపు కొరకొర చూస్తూ. మా తమ్ముడికి అప్పచెప్పానమ్మగారు, ఆడతోలుకొచ్చి పిండుతాడు అన్నాడు పాలవాడు. సరే అయితే వెళ్ళిరా, తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత నీ ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ మా ఆవు సంగతి మర్చిపోవాక. మంచి ఆవును చూసి ఇమ్మని అబ్బాయి స్నేహితుడితో చెప్పు. నల్లటి పొడులుండే ఆవు శ్రేష్టం. ఒక ఈత రెండీతల కంటే పైన వేసింది మనకొద్దు. పళ్ళు ఎన్ని ఎలా వచ్చాయో చూడు. కొన్ని ఆవులు గాడిదల్లా నడుస్తాయి, నడక చూడు. అన్నిటికంటే ముఖ్యం దాని ముఖం కలగా ఉండాలి, తెలిసిందా? అదే ఇంటికి లక్ష్మి అంటూ ఆవు కోసం డబ్బు, మా వారిచ్చిన ఉత్తరం రెండూ పాలవాడి చేతికిచ్చి పంపించేశారు. రాత్రి బాగా పొద్దుపోయి వచ్చాడు పాలవాడు. ఇద్దరు పిల్లల్ని ఇంటి దగ్గర వదిలేసి సంతోషంగా హుషారుగా వస్తున్న పాలవాణ్ణి చూస్తూ, ఏంరా ఇంతకీ వెళ్ళిన పని ఏమైంది అన్నారు వరండాలో లైట్లు వేస్తూ మా అత్తగారు. ఆ ఎల్లుండి శుక్రవారం 23వ నెంబరు మన ఇంటికి తోలుతున్నాడు అన్నాడు పాలవారు. 23వ నెంబరు మన ఇంటికి తోలడం ఏంట్రా అన్నారు.
అవునుగారు కాదు అన్నారు మా అత్తగారు ఆశ్చర్యపడుతూ. అదేనమ్మగారు, ఆవునే. ఆడంతా నెంబర్ల సిస్టమ్. ఫలానా ఆవు ఫలానా బెర్ర అంటే వాళ్ళకి తెలవదు, ఫలానా నెంబర్ అంటేనే తెలుస్తుంది. ఒక్కొక్క గొడ్డు కట్టేసిన చోటే దాని నెంబర్ను రాసి పెడతారు. అబ్బో, ఏం చెప్పమంటారు పెద్దమ్మగారు, ఆ గొడ్లకి ఇంద్రభోగంలాగా జరుపుతున్నారు. ఏమి తిండి, ఏమి మేత. అది సరేరా, పొయ్యి పొయ్యి 23వ నెంబర్ ఆవే ఎందుకు తీసుకున్నావు? అంతకంటే మంచి నెంబర్లు దొరకనట్లు అన్నారు మా అత్తగారు. తన ఆమోదం లేకుండా వాడు ఏరిన నెంబరు చెడ్డది కాకుండా ఉంటుందా అని భరోసాతో. అయ్యో, నెంబర్ అయితే ఏంటమ్మగారు, అసలావు మీకు దొరుకుతా అండి? అయ్యగారిచ్చిన ఉత్తరం తీసుకెళ్ళి ఆ మేనేజర్ అయ్యకాడ ఇచ్చాను. వెంటనే నన్నన్నాడు వెంటబెట్టుకొని ఆడున్న ఆవులన్నింటినీ చూపాడు. ఆటిల్లో పక్కా విసుక్క మా వాడు పాలవాడు చెప్తుంటే సంతోషంతో మా అత్తగారి ముఖం వికసించింది. అయితే ఇంతకు సుడిగిడి చూసి తీసుకున్నావా అన్నారు. అబ్బే, మాట్లాడకూడదు, సుడి లేదు పావిడి లేదు, శుద్ధంగా ఉందావు అన్నాడు పాలవాడు. నల్లపాడలా తెల్లపాడలా అన్నారు మా అత్తగారు. నల్లపాడలు తెల్లపాడలు, ఎర్రమచ్చలు పసుపు గీతలు, ఆకుపచ్చ సారలు, పొగాకు రంగు సేవలు, బూడిద రంగు ముఖము, అదేదో రంగులో ఉందమ్మగారు తోక. ఓరి నీ తోక దొంగలెత్తకెళ్ళ ఇన్ని రంగులుంటాయిరా ఒక ఆవుకు అన్నారు ఆశ్చర్యపోతూ. అయ్యో, అది ఆవు కాదమ్మా, పంచరంకుల సిలకంటే నమ్మండి, పూటకి 5 మానికలిస్తుందంట. ఏమిట్రా, పాలా పంచితమా అన్నారు మా అత్తగారు హడలిపోయి. పాలేనండమ్మగారు అంటూ పాలవాడు తలగుడ్డ చాటున నవ్వాపుకోలేక చచ్చాడు. ఇదెక్కడి విడ్డూరంరా, పూటకి 5 మావికలా, అయితే రోజుకి 10 మానికలనమాట. నేనెక్కడా వినలేదే అంటే ఆశ్చర్యంతో మా అత్తగారు దవడలు నొక్కుకున్నారు. అదంతా దొర్ల తర్పీదు, మీకు తెలవదులేండి పెద్దమ్మగారు. ఆడ ఇంకో సంగతిన్నారా, ఒక్క గొడ్డును రోజుకు 5-6 మాటలు పిండుతారు. వాయ్యో వాయ్యో, ఇదేం అన్యాయంరా, అవెట్లా ఇస్తాయి, వీళ్ళెట్లా పిండుతారు? ఆడంతా అంతేనమ్మగారు, ఆడుండే గొడ్లని రూసుల మీద నడిపిస్తారంట. ఏ బెర్రకెన్ని నెలమాలో, ఏ ఆవు ఎప్పుడు దూడనేస్తుందో వాళ్ళకాడ వివరంగా తారీఖులేసి ఉంటాయంట. ఆ తారీఖు నాడు ఆవు కాడకెళ్ళి దూడనెయ్యి అంటే వెంటనే వేస్తుందంట. ఇయ్యాల వద్దులే అంటే ఈనబోయే ఆవు కూడా మానేస్తుందంట. అయ్యి గొడ్లు కాదండమ్మగారు, గొడ్లు కాదు మనుషులు అంటూ పాలవాడు ఆనందపడిపోయాడు. ఎట్లాగూ ఏమిటో మొత్తానికి గాదనే ఉంది. అయితే ఇంతకు మన ఆవుకేం దూడరా అన్నాడు మా అత్తగారు.
మన వింకా దూడనేయలేదమ్మగారు, నిండా సూలావు మంది అన్నాడు మురిసిపోతూ. ఏమిటి, పొయ్యి పొయ్యి చూలావును కొనుక్కొచ్చావు? ఓరి నీ తెలివి మండిపోను. శుభమా అంటూ దూడతో రాకుండా చూలావుని ఇంటికి తోలమన్నావురా. ఇందుకేనా నిన్ను నీ ఇద్దరు పిల్లల్ని పంపింది అంటూ మా అత్తగారు అమాంతం పాలవాడి మీద విరుచుకుపడ్డారు. వాడు భయంతో వణికిపోయారు. ఇంకా 10 రోజుల్లో దూడనేస్తది గనక తోలికెళ్ళొచ్చని ఆ మేనేజర్ అయ్య గారు చెప్పారమ్మగారు. మేనేజర్ గారు వాడి తాత చెప్పినా నాకు ఆ సోలావు నాకు అక్కర్లేదు, మాకచ్చిరాదు. అసలు వెళ్తూ వెళ్తూ అపశకనంలాగా నీ ఇద్దరు పిల్లల్ని వెంటేసుకెళ్ళినప్పుడే అనుకున్నా, దానికి తగినట్టు 23వ నెంబరు దొరికింది నీకు. పాడు నెంబరు, అచ్చిరాని నెంబరు. మరెప్పుడు ఇప్పుడు ఏం చేయమంటారు పెద్దమ్మగారు? ఈ సంగతి వివరంగా ముందే మీకాడే కనుక్కోకుండా వెళ్ళి తెలివి తక్కువ పని చేశానే అంటూ బాధపడ్డాడు. ఇంకా నీకెక్కడుందిరా తెలివి? ఇద్దరు పిల్లల్ని కట్టుకున్న తర్వాత నిన్ను పంపడం మా బుద్ధి తక్కువ. తక్షణం వెళ్ళి ఇచ్చిన డబ్బు వాపస్ తీసుకొనిరా అన్నారు మా అత్తగారు ఖండితంగా. అయ్యో రామా, ఇప్పుడు నేను అడిగితే ఇస్తారో ఇవ్వరో. ఎందుకైనా మంచిది, అయ్యగారిని కూడా ఒకసారి అడిగి చెప్పండమ్మగారు. పోని ఒక పని చేస్తే దూడను వేసిందిగా, వేసిందాకా ఆవునక్కడే ఉంచి దూడ వేసిన తర్వాత పంపమంటే పంపుతారా అన్నాను నేను కలగజేసుకొని. పాలవాడి ప్రాణం లేసొచ్చింది. ఓ పంపుతారండమ్మగారు, అట్ట పంపకపోతే ఆవును కొందంటే సరే, ఎటు తిరిగి 10 రోజుల్లో దూడనేస్తదన్నాడు. అట్టెయ్యకపోతే మేనేజర్ అయ్య దగ్గర నుండే దున్నేపిస్తాడంట. మేనేజర్ అయ్య దూడని వేయిస్తాడో వేస్తాడో నాకు అనవసరం. పయ్యొచ్చే శుక్రవారం నాటికైనా ఆవు దూడతో సహా ఇంటికి రావాలి, అంతే. ఈ సంగతి చెప్పు వాళ్ళతో అన్నారు మా అత్తగారు. అట్టనే చెప్తా పెద్దమ్మగారు, రేపు సందకాడే ఎట్లానో అంటూ వెళ్తా అంటూ పాలవాడు తడగుడ్డలో దాచిన రసీదు మిగతా డబ్బు భయభక్తుల్లో మా అత్తగారి చేతుల్లో పెట్టి బతుకు జీవుడా అంటూ వెళ్ళిపోయాడు. పయ్యొచ్చే శుక్రవారం నాడు ఆవొస్తుందని మా అత్తగారు గొడ్ల కొట్టమంతా శుభ్రం చేయించారు. నా చేత ముగ్గు వేయించి గుంచెలకు పసుపు కుంకం కూడా పెట్టించారు. తోటవాడి చేత మామిడి తోరణాలు కట్టించారు. ఇంత చేసి శుక్రవారం నాడు ఆవు రాకపోగా పాలవాడు కూడా రాలేదు. ఇంక మా అత్తగారు ఒళ్ళు తెలియని కోపంతో ఇల్లంతా తిరిగారు. పాలవాడు ఆ రోజు కనిపిస్తే మా అత్తగారు వాడిని నమిలి మింగేస్తారనిపించింది. వేళ మంచిది, వాడు ఆ రోజు మర్నాడు కూడా రాలేదు. కారణం తెలియక వాడింటి కబురు పెట్టా. ఇల్లు తాళం వేసుందంట.
గురువారం నాడు రాత్రికి రాత్రే ఇంటిల్లపాది ఎక్కడికో వెళ్ళిపోయారని ఇరుగు పొరుగు వాళ్ళు చెప్పారట మా తోటవాడికి. ఇంకా చూసుకోండి, మా అత్తగారికి పూనకం వచ్చింది. పాలవాడిని చెడామెడా తిట్టడం మొదలెట్టారు. నేనెప్పుడో చెప్పాను వాడు ఒట్టి దొంగ వెదవని, ఇట్లా పరారవుతారని నాకు ముందే తెలుసునే అన్నారు త్రికాల జ్ఞానం గల మా అత్తగారు. మా ఇంటి ఆవు వచ్చేసిందనుకోని ఇరుగు పొరుగు వాళ్ళంతా జున్నుబాల కోసం, ఆవు పంచకం కోసం మా అత్తగారికి కబురు పెట్టడం మొదలెట్టారు. పాలవాడు మా అత్తగారికి భయపడి దేశాంతరం పోయాడని మా వారికి తెలిసింది. పాపం వాడు మాత్రం ఏం చేస్తాడు, మీ ఆవు బాధపడలేక ఏమయ్యో గొయ్యో చూసుకోమంటున్నాడు అంటూ వాడి మీద జాలిపడ్డారు. మా వారిని ఆవు సంగతి ఫారంకు టెలిఫోన్ చేసి కనుక్కోమని చెప్పారు మా అత్తగారు. టెలిఫోన్ చేస్తే మేనేజర్ ఊళ్ళో లేడు, మిగతా వివరాలు మనిషి రాంది మాకు తెలీదు అన్నారు. మేనేజర్ పాలవాడు ఎవరో ఒకరు వచ్చిందాకా ఆగమని మా వారు సలహా ఇచ్చారు. మా అత్తగారు ఒకరి సలహా వినదలుచుకోలేదు. వెంటనే బయలుదేరారు ఆవు సంగతి తేల్చుకొస్తానంటూ. దూడను వేసినా సరే వేయకున్నా సరే తక్షణం ఆవును ఇంటికి తోలుకోమని చెప్పేస్తానంటూ తోటవాడిని తోడు పిలుచుకొని కారులో బయలుదేరి వెళ్ళిపోయారు. ఆమె అటు ఇటు వెళ్తూనే పాలవాడొచ్చాడు. ఏంట్రా ఎక్కడికి మాయమయ్యావ్ అన్నాను. వాడు కండ్లు తుడుచుకుంటూ, ఏం చెప్పేదమ్మగారు, పక్క ఊళ్ళో మా అన్నకు శానా డేంజర్గా ఉందని అర్ధరాత్రి కాడ తంతి కొట్టారు. రాత్రికి రాత్రే వెళ్ళాం అంట. మా అన్నకి 5 పిల్లలు, తల్లి లేనోళ్ళు. వాళ్ళను చూడడానికి చెందడానికి నా ఇద్దరు పిల్లల్ని తమ్ముణ్ణి కూడా తీసుకెళ్ళా. ఇప్పుడు మా అన్నకి కాస్త సుమారుగా ఉంది. పిల్లల్ని చూసుకోవడానికి పెద్దదాన్ని ఆడే ఉంచి చిన్నదాన్ని మాత్రం తీసుకొచ్చా. తమకి పాలకి శానా ఇబ్బంది అవుతుందంటూ అర్ధరాత్రి కాడ ఇంటికొచ్చి మిమ్మల్ని నిద్రలేపి ఈ సంగతి చెప్పడం బాగుండదని అట్టనే వెళ్ళిపోయానమ్మగారు అంటూ వాడి బాధ చెప్పుకున్నారు. అయితే ఆవింకా రాలేదనమాట అమ్మగారు అన్నాడు పెద్దమ్మగారి కోసం నాలుగు వైపులా వెతుకుతూ. రాలేదురా, ఇప్పుడే పెద్దమ్మగారు వెళ్ళారు, చలావునైనా వెంటనే ఇంటికి తోలమని చెప్పడానికట. ఏమిటమ్మగారు, సోలావు మా కచ్చిరాదన్నారుగా పెద్దమ్మగారు, ఈ మాట అయ్యాలే చెప్పినట్లయితే సరిపోయేదిగా. అయితే రేపొస్తాదన్నమాట ఆవు. మరి నేను కూడా సందకాడే గొడ్లన్నీ తోలకొచ్చి ఆవొచ్చేయాలకి నుంటానమ్మగారు అని చెప్పి వెళ్ళిపోయాడు పాలవాడు. దీపాలు పెట్టే ఏలకంతా తిరిగొచ్చేశారు మా అత్తగారు. ఆవును చూసారా, అన్నాను ఉత్సాహంగా. ఆవును చూడలేదు, నా తలకాయ చూడలేదు. అదెక్కడుందో వెతికేసరికి నా తాతలు దిగొచ్చినట్లన్నారు. అదేం పారమో ఎత్తుబారమో, 50 ఎకరాలుంది. అన్ని గొడ్లలో మన ఆవెక్కడుందో ఎవరినడిగేది? దానికి తగ్గట్లు మేనేజరు ఊళ్ళో లేడు, మాకా వివరాలు తెలియవన్నారు. కాసేపటికి ఎవడొచ్చి మాకు దాని నెంబర్ తెలుసా అని అడిగాడు. తెలుసంటూ 23వ నెంబర్ అని చెప్పారు. మన ఎడసడిగాడు చెప్పారు. ఆ నెంబరు ఎప్పుడో తోలాలి అన్నాడు. తక్షణం తోలమన్నాను. రేపు తెల్లవారేసరికి ఆ నెంబరు మన ఇంటి దగ్గరుండాలి గట్టిగా చెప్పొచ్చాను. సరేనన్నాడు. పాలవాడొచ్చాడన్నాను. ఆ దొంగ ఎదవ సంగతి నాతో చెప్పవాక. ఈ 2 రోజులు ముఖం తప్పించి వేనట్టు వెళ్ళగానే నీ దగ్గర కళ్ళబోయి కబుర్లు చెప్పడానికి వచ్చాడనమాట. సిగ్గులేని ఎదవా, నీ ఏ ముఖం పెట్టుకొని వచ్చాడు అన్నారు మండిపడుతూ. వాడి అన్నకేదో జబ్బుగా ఉందని అంటూ నేను పూర్తి చేయకముందే మా అత్తగారు త్రికాలం నాకడ్డు తగిలింది. నాకు ముందే తెలిసే వాడెలాంటోడో ఏదో చెప్తానని వాడి మాటలు నువ్వు నీ మొగుడు నమ్ముతారు గనకనే అట్లాంటి కథలన్నీ చెప్తుంటాడు. నా దగ్గర చెప్పమను, అందుకే నన్ను చూస్తే వాడికి చచ్చేంత భయం అంటూ లేచి నిలబడ్డారు మా అత్తగారు. అన్నట్టు తెల్లవారుజామునే లేచి బాయిలర్ అంటించి వేన్నీళ్ళు పెట్టాలి. పాపం నోరులేని గొడ్డు అన్ని మైళ్ళ దూరం నుంచి నడిచొస్తుంది. వేన్నీళ్లతో బాగా దాని కాళ్ళు ఒళ్ళు కడగమని చెప్పాలి. మన తోటవాడితో 4ంటికి అలారం పెట్టు అంటూ పెరటి వైపు వెళ్ళారు మా అత్తగారు. నేను 4ంటికి అలారం పెట్టాను. ఈ సంగతి తెలియక పొద్దున్నే మీటింగ్ ఉందని మా వారు 6ంటికే ఇచ్చి పెట్టారు. ఈ రెండూ తెలియక మా వాడు పరీక్ష చదువుకోవడానికి 2 గంటలకే తిప్పి పెట్టాడు. రాత్రి 2 గంటలకంతా అలారం గోలగోలగా కొట్టుకుంది. మంచి నిద్రవేళ. 4ంటికి పెడితే 2ంటికి కొట్టిందేమిటి అనుకున్నాను. 6ంటికి పెడితే 12ంటికే కొడుతుంది. ఈ అలారం చెడిపోయినట్లుంది, తీసి దిబ్బలో పారేయ్ అన్నారు మా వారు నిద్దట్లోనే. మా వాడి రూంలో లైటు వెలిగింది. నాకు అప్పుడు అర్థమైంది. వాడితో కూడా కూర్చొని హిందీ పాఠాల్లో సహాయం చేశాను. 4 అయిందాకా. తెల్లవారు ఆవును ఆహ్వానించడానికి అన్నీ సిద్ధం చేశారు మా అత్తగారు. పసుపు కుంకుమ, పూలు పళ్ళు, టెంకాయ తాంబూలం, హారతి కర్పూరం వగైరాలతో ఆవు కోసం బయట వరండాలో కూర్చున్నాం మా అత్తగారు నేను. పాలవాడు గేదెలన్నీ తోలుకొని చిన్న పెళ్ళాంతో సహా వచ్చాడు. మా అత్తగారు ప్రొద్దున్నే వాడి మీద ఎక్కడ విడుచుకుపడతారోనని భయపడ్డాను. అసలు వాడి వైపే చూడలేదు. ఆవు కోసం జపం చేస్తూ తపస్సులో కూర్చున్నారు, ఎవరితో మాట్లాడకుండా.
6 అయింది, 7 అయింది, 8 అయింది, 9 అయింది, ఆవు రాలేదు. మా వారు మా అవస్థకు నవ్వుకుంటూ మీటింగ్కు వెళ్ళిపోయారు. నిండు చూలాలు గనక ఒకవేళ నడవలేక నడిసొస్తుందేమోనని ఒకవైపు, ఒకవేళ ఈని ఉంటుందైతే పచ్చి ఒంటితో ఇంత దూరం నడవలేక అవస్థ పడుతుందేమోనని మరోవైపు, ఇలా పది పది విధాలు పోయింది మా అత్తగారి మనసు. మొత్తానికి 10 గంటలైనా ఆవు రాకపోయేసరికి మా అత్తగారు మరీ కలవరపడ్డారు. నా ముఖం ఆమె ముఖం, ఆమె ముఖం మేము చూసుకున్నాం ప్రశ్నార్థకంగా. గేట్లో గంట చప్పుడు వినిపించింది. మా అత్తగారికి లేచొచ్చింది. వచ్చినట్టుంది, పద పద, ముందు దానికి దిష్టి తీయాలి అంటూ పళ్ళెంలో ఎర్రనీళ్లు కలిపి మధ్యాహ్న కర్పూరం పెట్టి చేతికందించింది మా అత్తగారు. గేటు దాటి లోపలికొస్తూనే ఆకాశం దద్దరిల్లేటట్టు ఒక్క రంకె వేసి మేరు పర్వతంలాగా వచ్చి మా ముందు నిలబడింది బ్రహ్మాండమైన వృషభం. ఆ అంటూ నోటు మాట లేకుండా గుడ్లు తేలేశారు మా అత్తగారు. పాలవాడు తలగుడ్డ చాటున చచ్చేట్లు నవ్వుతున్నాడు. వాడికి పెళ్ళాం గేదెల చాటున పడి పడి నవ్వుతుంది. నేను నవ్వాపుకుంటూ ఈ ఎద్దుని ఏ అడ్రస్కి తోలమన్నారు అని అడిగాను తోలుకొచ్చిన వాణ్ణి. ఒకవేళ అడ్రస్ మారి వచ్చాడేమోనని. ఈ అడ్రస్కే అమ్మగారు, తెల్లారేసరికి 23వ నెంబర్ని ఈ అడ్రస్కి తోలమని మా అసిస్టెంట్ మేనేజర్ అయ్యి చెప్పారు. కావాలంటే అడ్రస్ చూడండి అంటూ నా చీటీ చూపించాడు. నిజమే, ఇంకేం అడిగేది? మా అత్తగారి వైపు చూశాను. ఆమె కొంచెం తెప్పరిల్లి, అది కాదురా, 23వ నెంబరు ఆవును తోలమన్నాను కానీ అచ్చోసిన ఈ ఆంబోతునా తోలమన్నది? ఎవడ్రా ఆ తల్లేని అసిస్టెంట్ మేనేజరు అని మా అత్తగారు తోలకొచ్చిన వాణ్ణి జుడాయిస్తుండగా టెలిఫోన్ వచ్చింది. ఫారం నుంచి అసిస్టెంట్ మేనేజర్ మాట్లాడాడు. పొరపాటు జరిగిపోయింది. 23వ నెంబరు ఆవును కట్టేసిన చోటే ఎద్దును కట్టేశారని, 23వ నెంబరు ఆవును అసలు చూదుగాదని, దానికేదో గర్భకోశంలో జబ్బు వలన కడుపు లావైందని డాక్టర్ చెప్పాడని, డబ్బు వాపస్ పంపిస్తున్నందుకు క్షమించాల్సిందని, ఫారం ఆరంభించిన తర్వాత ఇలాంటి పొరపాటు జరగడం ఇదే మొదటిసారి అని చెప్పి కట్ చేశాడు. గేదె అచ్చి రాలేదంటే మనకు ఆవు కూడా అచ్చి రాలేదన్నమాట అన్నారు మా అత్తగారు నిట్టూర్పుగా విరుస్తూ. అంతేనండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో రేపు మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు.